వాయిస్ తీసేసుకుందామా?
Wishing all the women very happy Women's Day. Please be courageous and be what you are.
అవునా?
ఇక్కడికి ఇచ్చేసిన మన చీరాల ఎమ్మెల్యే కొండయ్య గారికి.
మహిళా దినోత్సవం వర్ధిల్లాలి, మహిళా దినోత్సవం వర్ధిల్లాలి, కొండయ్య గారి నాయక్. మహిళా దినోత్సవం వర్ధిల్లాలి, మహిళా దినోత్సవం.
వాయిస్ తీసేసుకుందామా?
Wishing all the women very happy Women's Day. Please be courageous and be what you are.
అవునా?
ఇక్కడికి ఇచ్చేసిన మన చీరాల ఎమ్మెల్యే కొండయ్య గారికి.
వర్ధిల్లాలి మహిళా దినోత్సవం, వర్ధిల్లాలి కొండయ్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి కొండయ్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి మహిళా దినోత్సవం, వర్ధిల్లాలి మహిళా దినోత్సవం.
మూవ్ చేయమని వద్దులే, మూవ్ చేపిద్దాం. లైటింగ్ బాగా. Okay sir, move sir.
మహిళా దినోత్సవం వర్ధిల్లాలి, మహిళా దినోత్సవం వర్ధిల్లాలి, కొండయ్య గారి నాయకత్వం వర్ధిల్లాలి, కొండయ్య గారి నాయకత్వం వర్ధిల్లాలి, తెలుగుదేశం పార్టీ.
అలాగే మూడు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు, పాత్రికేయ మిత్రులకు ముందుగా నా నమస్కారాలు. ఈరోజు ప్రపంచ మహిళా దినోత్సవం మనందరికీ తెలుసు. సమాజంలో మహిళ యొక్క పాత్ర, మహిళ లేకుండా కుటుంబ వ్యవస్థ ఎక్కడ కూడా, ఏ వ్యవస్థ ఏ కాలమందు కూడా ఎక్కడ మనుగడ సాధించలేదు. కానీ అలాంటి మహిళలకి ఈరోజు మనం ఇస్తున్నటువంటి ప్రాధాన్యత ఏంటి? కుటుంబంలో కానీ బయట కానీ ఎక్కడైనా కానీ వాళ్ళకి ఇస్తున్నటువంటి విలువ ఎలాంటిది? విలువలు ఇచ్చేవాళ్ళు విలువలు ఇస్తున్నారు, ఇవ్వనటువంటి వాళ్ళు వాళ్ళని ఏ పద్ధతిలో చూస్తున్నారు అన్నది మనందరం కూడా గమనించాల్సిన విషయం. ప్రధానంగా ఇవాళ మొత్తం యావత్ యువత అంతా కూడా కంప్లీట్గా మత్తు పానీయాలకి, గంజాయికి బానిసలైపోయి ఎవరి మీద వాళ్ళ ప్రతాపం చూపిస్తున్నారంటే ప్రధానంగా మహిళల మీదనే వాళ్ళ ప్రతాపం చూపిస్తున్నారు. మరి ముఖ్యంగా చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అనేటువంటి ఆలోచన కూడా లేకుండా వాళ్ళు చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి చేష్టలకి కనీసం ఇలాంటి కార్యక్రమాల ద్వారా అన్నా కానీ కనువిప్పు జరగాలన్నది ఈరోజు మా ఆలోచన. ఈరోజు ఉమ్మడి గవర్నమెంట్లో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులతో ఎక్కడ చూసినా సరే గంజాయిని అరికట్టాలన్నటువంటి ఈ రోజున మేమందరం కూడా అసెంబ్లీ నుంచి ఒక గట్టి నిర్ణయాన్ని తీసుకున్నాం. ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా మాదక ద్రవ్యాలు కనపడటానికి వీల్లేదని, దానివల్లనే అనేక మంది మహిళలకి, పిల్లలకి ఇబ్బంది జరుగుతుందన్నది ప్రధానంగా అందరం కూడా గుర్తించాం. గతంలో మీరు చూశారు, గత గవర్నమెంట్ చేసినటువంటి పరిస్థితికి విచ్చలవిడిగా ఎక్కడ చూస్తే అక్కడ ఈ గంజాయి పెరిగిపోయి, మాదక ద్రవ్యాలు పెరిగిపోయి, మానభంగాలు, మర్డర్లు ఎన్నో జరిగినాయి. ప్రపంచం మొత్తం కూడా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని చేసుకుంటుంటే దీన్ని చూసైనా కొంతమంది తలదించుకునేటువంటి పరిస్థితి లేకుండా తల ఎగరేసి మమ్మల్ని ఏం చేస్తారు అని చెప్పేసి పురుషాధిపత్యం ఈ సమాజాన్ని అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ కూడా వెంటాడుతున్నది అనేది నా అభిప్రాయం. దీన్ని ఖచ్చితంగా మా గవర్నమెంట్ పోకడ వేర్లతో సహా పీకి పారేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఒక మంచి చక్కటి కార్యక్రమాన్ని ఇవాళ చీరాల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని చేసి వీళ్ళందరినీ కూడా బై